అందరికీ జై శ్రీరామ్. పాపం మొత్తం మీద ఈ ఫాస్టర్ల చాప్టరు క్లోజ్ అయింది నేటితో. అనవసరంగా పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చారు. పోలీసులు తీగలు లాగితే డొంకంతా కదిలినట్టు ఫాస్టర్ ప్రవీణు ఎక్కడ నుండి బయలుదేరితే ఎక్కడ యాక్సిడెంట్ అయిందో అవన్నీ జల్లెడ పట్టారు. జల్లెడ పడితే మధ్యలో ఏం తేలింది అని అంటే, ఎక్కడ మందు కొన్నాడు, ఎక్కడ పండిండు తాగి, ఎక్కడ కూర్చుండు, ఎలా నడిపిండు బైకు, ఎక్కడ యాక్సిడెంట్ అయింది, ఎక్కడ చచ్చిండు అనే విషయం కూపి లాగితే పూర్తిగా బయటకు వచ్చింది. పాపం ఇలా విషయంలో నాకు ఒక డైలాగ్ గుర్తుకొస్తుంది, తను కూడా తలిస్తే విధొక్కటి తలిచింది అన్నట్టు ఈ ఫాస్టర్ల పరిస్థితి నేడు ఇలా తయారైంది. ఇప్పుడు ఒక్కడన్నా నోరెత్తుతున్నా అంటే ఒక్కడు మాట్లాడలేదు. ఫేస్బుక్లో చూస్తే ఈ నిజాలను కూడా కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు, ఇదంతా కల్పితము అని చెప్పేసి. ఇలాంటి సన్నాసుల్ని ఏ మాటలతో తిడితే బుద్ధి వస్తుందో ఒకసారి మీరే ఆలోచించండి. చూసారుగా, ఇప్పటికి కూడా తప్పుని తప్పు అని ఒప్పుకునే పరిస్థితి లేని ఈ సమాజాన్ని, ఈ క్రైస్తవ సమాజాన్ని ఏమనాలో మీరే చెప్పండి. అమాయక క్రైస్తవులని తప్పుదోవ పట్టించి హిందువులపై నిందలేసి హిందువుల వాదుల్ని ఏదో రకంగా ఇరికిద్దామని చెప్పి ప్లాన్ చేసిన ఈ ఫాస్టర్ సన్నాసుల్ని ఏమనాలో, ఏ చెప్పుతో కొడితే బుద్ధి వస్తుందో ఒకసారి మీరే కొట్టండి. చివరికి ఫాస్టర్ ప్రవీణ్ చాప్టర్ క్లోజు, ఈ ఫాస్టర్ల చాప్టర్ కూడా క్లోజు. తాగుబోతూ ప్రవీణు తాగి తూగి యాక్సిడెంట్ చేసుకుని చచ్చిండు అనేది చివరి రిపోర్ట్. అర్థమైందిగా? హిందువులతో పెట్టుకున్న, హిందూ దేవుళ్ళతో పెట్టుకున్న పరిస్థితి ఈ రేంజ్లో ఉంటుందని చెప్పేసి స్పష్టంగా అర్థమైంది కదా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని సక్రమంగా నడుచుకోండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.